Hi, hello, welcome back to my channel. This is Anusha. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe to my channel. Thank you for watching my videos. నేను ఇంకా India వెళ్లేముందు Fridge అంతా డీప్ క్లీన్ చేసేసి వెళ్తున్నాను. మళ్ళీ మనం వచ్చేలోపు అంతా పాడైపోతుంది కదా అని అనేసి ఇంక ఇక్కడ నేను Fridge మొత్తం డీప్ క్లీన్ చేస్తున్నాను. నార్మల్గా అయితే ఇంకా ఇల్లు ఉన్నాయి కదా, వైట్ షీట్స్ పెట్టేసి ఉంటాను, అవి మాత్రమే ఇంకా జస్ట్ స్ప్రే చేసేసి అక్కడ మాత్రమే క్లీన్ చేస్తాను. బట్ ఈరోజు ఓవరాల్గా Fridge మొత్తం తీసేసి మొత్తం అయితే క్లీన్ చేసేసాను. ఇంకా చాలా స్టఫే ఉన్నాయి, బట్ ఎక్కువ వెజ్జీస్ ఏం లేవు. ఒక 1 వీక్కి సరిపడా మాత్రమే, 1 or 2 వీక్స్కి సరిపడా మాత్రమే వెజ్జీస్ ఉన్నాయి. ఇంకా తర్వాత ఈ షీట్స్ అన్నీ తీసేసుకొని ఆ షీట్స్ని మొత్తం నేను చక్కగా సోప్ వేసి వాష్ చేసేసి ఇంకా బయట డ్రైకి బయట పెట్టేసేస్తాను, డ్రై అయిపోతాయి.
ఇవి లైనర్స్ చాలా ఈజీగా పోతాయి. మనకి ఎంత మరకలున్నా స్టిక్కీగా ఉన్నా కూడా జస్ట్ సోప్ వేసేసి మనం జస్ట్ ఇలా రబ్ చేసామంటే ఈజీగా పోతాయి. మనకి ఈ లైనర్స్ కూడా చాలా బాగుంటుంది గ్రిప్కి. ఇవి మనము ఇలాగా cabinetsలో లైనర్స్గా యూస్ చేసుకోవచ్చు, Fridgeలో యూస్ చేసుకోవచ్చు. నేను ఇంక ఇవన్నీ ఇలా చక్కగా వాష్ చేసేసుకొని ఇంకా బయట ఇలాగ స్టాండ్ పెట్టేసేసి అక్కడ పెట్టేసాను. ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ 20 మినిట్స్లో చక్కగా డ్రై అయిపోతాయి కదా. ఇంకా ఇప్పుడు వెళ్ళేసి ఇంకా Fridge clean చేయాలి ఇవి డ్రై అయిపోయేలోపు. ఇంకా Fridgeలో అన్నీ తీసేసాను కదా, ఇంకా జస్ట్ ఇంకా ఇవన్నీ ఎప్పుడు నేను ఓపెన్ అంటే బయటకి తీసి ఎప్పుడు క్లీన్ చేయలేదు, నార్మల్గా స్ప్రే చేసి క్లీన్ చేస్తాను. ఇంకా మాది ఇది కొత్త Fridgeే, మళ్ళీ పాతది కూడా ఏం కాదు. ఇంకా అందుకని నార్మల్గా స్ప్రే చేసేసి లోపలే తుడిచేసేస్తాను, ఎప్పుడు అలాగే పోతుంది. ఇంకా ఇది ఫస్ట్ టైము Fridge కొన్న నాకు తెలిసి 1 ఇయర్ పైన అయింది మేము Fridge కొని. ఈ 1 ఇయర్లో ఇదే మొత్తం అన్నీ బయటకు తీసి ఇలా డీప్ క్లీన్ చేయడం అయితే ఫస్ట్ టైము. బట్ అసలు అంతా క్లీన్ చేశాక ఎంత సాటిస్ఫాక్షన్ ఉందంటే చాలా నీట్గా అనిపించింది Fridge. మనకి మంత్లీ వన్స్ నార్మల్గా క్లీన్ చేసుకుంటాం, కానీ ఇలా డీప్ క్లీనింగ్ అంటే చాలా టైం టేకింగ్ కదా, ప్రతిసారి ఇలా చేయడం కుదరదు. ఇంకా కుదిరినప్పుడల్లా మంత్లీ వన్స్ ఊరికే నార్మల్గా స్ప్రే చేసామంటే మనం ఆల్ పర్పస్ క్లీనర్ ఉంటుంది కదా, దాంతో స్ప్రే చేసేస్తే నీట్గా వచ్చేసేస్తుంది. ఇంకా ఇవి cabinets అన్నీ ఇంకా నార్మల్గా ఇలాగ ట్యాప్ వాటర్ కింద పెట్టేసేసి వాష్ చేసేస్తాను. అవి ఎక్కువ టైం కూడా పడతాయి కదా, మళ్ళీ ఇంకా మరీ రబ్ చేయాలంటే కష్టము. ఇంకా తర్వాత అవన్నీ తీసేసి నేను ఇంకా షింక్లో పెట్టేసి ఇలా జస్ట్ స్ప్రే చేసేస్తున్నాను. ఇలా స్ప్రే చేసి తుడిచేసుకున్నామంటే ఏమైనా మరకలున్నా చక్కగా నీట్గా పోతుంది కదా. ఇంక ఇవన్నీ క్లీన్ చేసి Fridge అంతా పెట్టేసేసరికి నాకు ఒక 2-3 అవర్స్ పట్టేసేసింది ఆల్మోస్ట్.
ఇంకా ఇలాగ ఫ్రిడ్జ్‌లో ఇంకా మొత్తం లోపలంతా క్లీన్ చేసేసాను. ఇంకా ఫ్రంట్ సైడు ఇలాగ స్క్రీన్ ఉంటుంది. టచ్ స్క్రీన్ కూడా ఉంటుంది. మేము బట్ స్క్రీన్ తీసుకోకుండా నార్మల్‌గా గ్లాస్ టైప్ అనమాట. మనం ఇలా టచ్ చేసేసామంటే అది మనకి లైట్ బ్లింక్ అయ్యి లోపల ఏమున్నాయి అనేది క్లియర్‌గా చూపిచ్చేసేస్తుంది. మేము ఈ టైప్ తీసుకున్నాము. ఇంకా స్క్రీన్ కాని ఉండిందంటే ఇంకా పిల్లలు అదే పనిలో నొక్కుతూ ఉంటారు కదా! ఇంకా ఎందుకులే అని అనేసి కావాలని మేము ఇంకా అలా స్క్రీన్ తీసుకోకుండా ఇది తీసుకున్నాము. ఇంకా స్క్రీన్ గాని ఉండిందంటే ఇంకా పిల్లలు ఆల్మోస్ట్ అక్కడే ఉండి దాన్ని నొక్కుతూనే ఉంటారు. ఇంకా ఎందుకు అనవసరంగా అనేసి మేము ఇంకా ఇలా తీసుకున్నాము. ఇది ఫస్ట్ టైం తీస్తున్నాం కదా! అది నాకు ఓపెన్ అవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. పెద్ద ట్రై చేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తీసాను. అది లోపలిది డ్రా కొంచెం స్ట్రక్ అయిపోయేస్తుంది. కొత్తవి కదా! మేమైతే ఇంకా స్టిక్కర్స్ కూడా అన్నీ పీకలేదు నేనైతే ఫ్రిడ్జ్‌కి. ఈరోజు క్లీన్ చేస్తా కొన్ని వరకైనా నేను అలా తీసేసాను. ఇంకా ఇవన్నీ మళ్ళీ ఇక్కడ క్లీన్ చేసి మళ్ళీ మనకి ఇంకొకటి గ్లాస్ క్లీనర్ అనేది ఉంటుంది. ఆ గ్లాస్ క్లీనర్ వేసి కానీ క్లీన్ చేసామంటే ఇంకా ఇవి స్టెయిన్‌లెస్ స్టీల్ వాటికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా ఇవి 2 సైడ్స్ ఇది చూసారు అక్కడ ఒకటి కనిపిస్తుంది కదా! అది మనకి వాటర్‌ది ఫిల్టరు. మనకి ఇంకా ఈ ఫ్రిడ్జ్‌లో ఐస్ కానీ, వాటర్ కానీ అన్నీ వస్తాయి కదా! ఇంకా మనకి అది చూపిస్తుందనమాట. రీఫిల్ చేసేసుకోవాలి, చేంజ్ చేయమని మనకి ఫిల్టర్‌ని. సో, ఇంకా అప్పుడు మనం చేంజ్ చేసేసుకోవచ్చు. ఇంకా ఫిల్టర్ కూడా ఆల్మోస్ట్ ఒక 3 మంత్స్, 4 మంత్స్ అలా వస్తుంది. చూసారా స్టిక్కర్స్ కూడా నేను ఈరోజే తీసేసాను. హాఫ్ ఆఫ్ the stickers అయితే. ఇంకా మనకి ఆ కొత్త ఫ్రిడ్జ్ అనే ఫీలింగ్ ఉంటుంది కదా! స్టిక్కర్స్ అలా పెట్టుకున్నామంటే ఎన్ని డేస్ అయినా. ఇంకా అందుకోసం అనేది నేను స్టిక్కర్స్ ఏం తీయకుండా ఇంకా అలానే ఉంచేసేసాను. ఇంకా ఇదంతా నార్మల్‌గా క్లీన్ చేసేసుకున్న తర్వాత నేను ఇంకా ఇలాగ స్టెయిన్‌లెస్ స్టీల్‌ది గ్లాస్ క్లీనర్ ఉంటుంది. దీంతో గాని క్లీన్ చేసామంటే చాలా నీట్‌గా పోతుంది. ఇవి ఇలా స్టీల్ ఉండేవి ఏవైనా చేసుకోవచ్చు. ఇన్స్టా పాట్ కానీ మనకి ఇంకా ఓవెను ఇలాంటివి కూడా అన్నీ వాషింగ్ మిషను, డిష్ వాషరు అన్నీ 90% నేను దీంతోనే క్లీన్ చేసేస్తాను. మిర్రర్స్‌కి దేనికైనా యూజ్ అవుతుంది అది. ఆ గ్లాస్ క్లీనర్ అనేది. మనకి ఇంకా స్టెయిన్‌లెస్ స్టీల్ గ్లాస్ క్లీనర్ అని ఉంటుంది. చాలా బాగా ఉంటుందది. ఇంకా దాంతోటి మేము చైర్స్ కూడా క్లీన్ చేసేసుకుంటాము. ఇంకా మిడిల్‌లో ఉంది కదా డ్రా, అది కూడా మనకి ఫ్రిడ్జే. నేను ఇంకా దాంట్లో మొత్తం ఓన్లీ ఫ్రూట్స్, కొన్ని ఏమైనా వెజిటబుల్స్ అలా స్టోర్ చేసేస్తాను. ఇంకా లాస్ట్‌లో ఉంది కదా! అది మాత్రము డీప్ ఫ్రీజరు. ఆ డీప్ ఫ్రీజ్‌లో మేము పెద్దగా వాడము కాబట్టి నేనైతే frozen vegetables, red chilli powder ఇలా ఫ్రోజన్ వెజ్జీస్ ఆల్మోస్ట్ ఇండియన్ స్టోర్‌లో తెస్తాను కొన్ని అవి. లేకపోతే నేనేమన్నా స్టోర్ చేసుకున్న మసాలాలు అవి పెడతాను. ఇంకా పెద్దగా దాన్ని డీప్ ఫ్రిడ్జ్‌ని ఎక్కువేం యూజ్ చేయము. కాకపోతే ఇంకంతా టచ్ చేస్తుంటాం కదా! చాలా అంటే చాలా మరకలు పడిపోయాయి. మనం ఎవ్రీ 15 డేస్‌కి వన్స్ కానీ ఇలా క్లీన్ చేసేసుకుంటూ ఉన్నామంటే పైన వరకైనా లోపల క్లీన్ చేయకపోయినా చాలా నీట్‌గా ఉంటుంది. ఫ్రిడ్జ్ అనేది ఆల్మోస్ట్ మంత్లీ వన్స్ అయినా మనము క్లీన్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడే మనకి ఫ్రిడ్జ్‌లో ఎలా ఏం వెజిటబుల్స్ చెడిపోయాయి, ఎంతవరకు ఉన్నాయి అనేది క్లియర్గా తెలుస్తుంది. ఇంకా అదంతా క్లీన్ చేసిన తర్వాత నేను ఇంక ఇక్కడ ఇవన్నీ వాషింగ్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇవన్నీ వాష్ చేయడానికి కూడా కొంచెం బాగానే టైం పట్టేసింది. ఇంక ఇవన్నీ వాష్ చేసి బయట అంటే మేము ఇంకా ఫ్రంట్ యార్డ్లో కొంచెం సేపు డ్రైగా ఆరబెట్టేసేసాను. తర్వాత మళ్ళీ క్లీన్ చేసి వెట్ క్లాత్ తోటి కొంచెం తుడిచి మళ్ళీ పెట్టేస్తే ఈజీగా అయిపోతుందిలే అనేసి ఇంకా అదే ఇంకా ఇవన్నీ వాష్ చేయాలి. మళ్ళీ ఇంకా పక్కన పెట్టేసేసి ఇంకా మా పిల్లలు కూడా హెల్ప్ చేశారు బయటకు అవి తీసుకెళ్ళి పెట్టేసి అలాగా. ఇంకా మెయిన్ ఇవి ర్యాక్స్ కొంచెం ఎక్కువ ఉన్నాయి కదా, దానివల్ల ఎక్కువ టైం టేకింగు. ఇవి ఇలాంటి బాస్కెట్స్ ఒక 2 ఉన్నాయి. ఇలా సైడ్ ర్యాక్స్ లాగే ఒక 4 ఓ 5 దాకా ఇవి ఉన్నాయి. ఇంకా చిన్న చిన్నవి స్మాల్వి ఉన్నాయి కదా, ఇంకా ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇలాగ క్లీన్ చేసేసుకున్న రోజైతే అసలు మళ్ళీ చూసుకున్నామంటే మనకి ఎంత నీట్గా ఫ్రెష్గా అనిపిస్తుందో చూడాలి. మేము మళ్ళీ India నుంచి వచ్చి వెళ్ళేసరికి మా Fridge ఎలా తయారైపోతుందో తెలియదు కదా. ఇంకా మా హస్బెండ్ ఒక్కరే పెద్ద ఎక్కువ ఉండవు కానీ అయినా కొంచెమైనా పాడైపోతుంది కదా. ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుని వెళ్ళేది మెయిన్ India నుంచి వచ్చిన తర్వాత చూడడానికి ఫ్రెష్గా ఉంటుంది. ఇంకప్పుడు చక్కగా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చేసేసుకొని డైరెక్ట్గా లోడ్ చేసేసుకోవచ్చు, మనం Fridgeలో అన్నీ పెట్టేసుకోవచ్చు కదా. ఇంకా మళ్ళీ వెళ్ళి అప్పుడే క్లీన్ చేసేసుకోవాలంటే చాలా టైం టేకింగ్. నేను ఇంక ఇవి అయిపోయిన తర్వాత అన్ని cabinets కూడా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మీరైతే ఎలా క్లీన్ చేసుకుంటారు Fridgeని? మీరు కూడా ఎవ్రీ మంత్ చక్కగా క్లీన్ చేసుకుంటారా? ఇలాగా వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని కానీ లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి కూడా సజెషన్ వెళ్తుంది. తప్పకుండా లైక్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే. ఇంకా అవి ఇక్కడ అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇంకా మా పిల్లల్ని తీసుకొని వెళ్ళి బయట పెట్టండి అంటే వాళ్ళు ఇంకా హెల్ప్ చేసేస్తున్నారు ఇక్కడ. ఇంకా అన్నీ తీసుకొని వెళ్ళి ఇంకా ఇలాగ బయట టేబుల్ పైన పెట్టేశాము. ఇంకా ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్లో సన్నీగా ఉంది కాబట్టి మాకు ఒక హాఫ్ అన్ అవర్లో డ్రై అయిపోయాయి. ఇంక ఇవి డ్రై అయిపోయేలోపు మళ్ళీ ఇంకా కుకింగ్ చేసేసుకోవాలి. కుకింగ్ చేసుకుంటే ఇంకా మళ్ళీ కుకింగ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ నీట్గా మళ్ళీ కొంచెమైనా వెట్ క్లాత్ తోటి తుడిచేసామంటే మనకి అవి మరకలు ఏం లేకుండా పోతాయి. ఇలా వాటర్తో పాటే బయట పెట్టాం కదా, కొంచెం మరకలు అంటుతాయి. తర్వాత వాటన్నిటిని వెట్ క్లాత్ తీసేసుకొని చక్కగా అలా క్లీన్ చేసామంటే ఏం మరకలు లేకుండా ఉంటాయి. ఇంక ఇవన్నీ నేను మళ్ళీ క్లీన్ చేసేసుకొని Fridgeలో పెట్టేసేసుకున్నాను నీట్గా. ఇంకా పైన లైనర్స్ కూడా అన్నీ డ్రై అయిపోయాయి. ఇంకా అవి లైనర్స్ కూడా ఇంకా నేను తీసుకొని వెళ్ళి నీట్గా ఇంక ఇక్కడ Fridge మీద ఉండే అన్నీ సర్దుకోవాలి. ఇప్పుడు కొన్ని వెజిటేబుల్స్ ఏమో కుకింగ్ చేయడానికి కట్టింగ్కి అన్నీ మళ్ళీ కొన్ని బయట పెట్టేసేసి కొన్ని మాత్రమే లోపల పెడతాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డే నాకు ఫుల్ డే కుకింగ్ ఉంది. నెక్స్ట్ ఇంకొక వీడియోలో నేను ఓన్లీ కుకింగ్ ఏమేం చేశాను Indiaకి వెళ్ళే ముందు అన్నీ పోస్ట్ చేసేస్తాను. చాలా ఒకటే రోజు నాకు తెలిసి నా లైఫ్లో నేను ఎప్పుడు అన్ని కర్రీస్ మేక్ చేసి ఉండము. నార్మల్గా మనము ఎవ్రీడేకి 1 or 2 చేసుకుంటాం కానీ అన్ని కర్రీస్ అయితే చేసుకోం కదా. నేను ఫస్ట్ టైం చేశాను.
ఇంకా ఇవన్నీ వన్ బై వన్ పెట్టుకుంటున్నాను. పెట్టి పీకేటప్పుడైతే పీకేసాను, కానీ అవి ఎలా పెట్టాలో కూడా నాకు టైం పట్టేసింది పెట్టడానికి. మనకి ఏదైనా ఇలాగా తీసేయడం ఈజీ ఉంటుంది, కానీ పెట్టడం, ఫిక్స్ చేయడం అనేది చాలా కష్టం కదా! నాకైతే అదే అనిపించింది. అబ్బా! పీకేయడం ఎంత ఈజీగా అన్నీ తీసేసాము, పెట్టేటప్పుడు కొంచెం టైం టేకింగే పట్టేసింది నాకైతే. ఇంకా అన్నీ నీట్‌గా అసలు ఎంత నీట్‌గా ఉన్నాయో చూడ్డానికి, మంచిగా స్మెల్ కూడా వస్తూ. ఇంకా నేను ఇవన్నీ ఇలా పెట్టేసుకొని, ఇంకా లైనర్స్ ఉన్నాయి కదా కొన్ని, ఇంకా లైనర్స్ కూడా అన్నీ అడ్జస్ట్ చేసేసుకొని, ఆ లైనర్స్ అన్నీ పెట్టేసి ఇంకా మిగతావన్నీ సర్దేసేసుకున్నాను. ఇంకా లైనర్స్ అన్నీ పెట్టేసి ఇంకా నేను ఇవన్నీ చక్కగా ఫిక్స్ చేసేసుకుంటున్నాను. ఇంకా అవి పికిల్స్ కొంచెం స్మాల్ స్మాల్ ఉంటాయి కదా, ఇవి గ్లాస్‌లో నుంచి ఈజీగా తీసుకునేవన్నీ ఫ్రంట్‌లో ఇలాగ మిల్క్, పన్నీరు ఇవన్నీ ఫస్ట్ ర్యాక్‌లో అలా పెట్టేసేసుకున్నాము. నాకు ఎక్కువ వెజ్జీస్ లేదు కాబట్టి నాకు అంతగా హ్యాపీగా ఫ్రీగా అనిపించేసింది ఫ్రిడ్జ్. ఎక్కువ ఉన్నాయంటే పాడైపోతాయి మళ్ళీ అనేసి నేను పెద్దగా తెచ్చుకోలేదు. ఇంకా తర్వాత మేము ఇంకా ఆల్మోస్ట్ వెజిటబుల్స్ చాలా వరకు వాష్ చేసేసేదాన్ని నేను. కోవిడ్‌లో అలవాటైపోయింది. ఇంక ఇప్పుడు ఓన్లీ పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర అలాంటివి మాత్రమే వాష్ చేసేసి, ఇంకా కింద కొంచెం డ్రై చేసేసి, కింద ఏవైనా బాక్సుల్లోకి మనము నాప్కిన్స్ కానీ వేసేసామనుకోండి, టిష్యూ పేపర్ కానీ లేదంటే కాటన్‌వి బెడ్‌షీట్స్ అయినా మీరు కట్ చేసి వేసేసుకోవచ్చు. అలాగే ఏదైనా క్లాత్ పెట్టేసి వెజిటబుల్స్ కానీ పెట్టుకున్నామంటే మనకి చాలా ఫ్రెష్‌గా ఉంటాయి ఎక్కువ రోజులు, అంటే ఫాస్ట్‌గా చెడిపోవు. నార్మల్‌గా పెట్టేసామంటే కొంచెం ఫాస్ట్‌గా చెడిపోతాయి కదా వెజిటబుల్స్. ఇలాగ నాప్కిన్ వేసి కానీ స్టోర్ చేసుకున్నామంటే చక్కగా ఉంటాయి. ఇంకా ఇలాగా ఇంకొకటి మనము గ్రీన్ చిల్లీస్ కూడా స్టోర్ చేసుకునేటప్పుడు అవన్నీ చక్కగా పీల్ చేసేసుకొని స్టోర్ చేసామంటే మనకి ఈజీగా 2 వీక్స్ దాకా చెడిపోవు. నేను ఇంకా చిక్కుడుకాయకి మాకు ఇంట్లో చెట్టుకి కాసాయి కదా, ఇంకా ఆ చిక్కుడుకాయలు కూడా నేను ముందు రోజే కట్ చేసి పెట్టేసేసుకున్నాను. అవి ఈ రోజుకి కొంచెం హాఫ్ ఏమో ఈరోజు కుకింగ్ చేసేసుకొని ఇంకొక హాఫ్ నెక్స్ట్ చేసేసుకుంటున్నాను. ఇవి మిగిలినవి ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 1 కేజీ దాకా ఉన్నాయి. చాలానే వచ్చాయి ఈసారి. ఇంక ఇవన్నీ నేను బాక్సుల్లో ఫిల్ చేసేసి పెట్టుకుంటున్నాను. ఇంకా కుకింగ్‌కి కూడా మనకి ఈజీగా ఉంటుంది అలా కట్ చేసి పెట్టేసుకున్నామంటే. నేను ఇంకా ఈరోజు వచ్చేసి బ్రింజాలు ఇంకా అలాగా కర్రీ చేస్తున్నాను. ఇంకా కుకింగ్ ఇదేమి వీడియోలు షూట్ చేయలేదు. ఇవి షూట్ చేసేసరికి చాలా పట్టింది. ఇంకా క్యారెట్స్ కూడా మీకు టైం ఉంటే చక్కగా అవి కూడా కట్ చేసి పెట్టేసుకోండి. ఎడ్జెస్‌లో మొత్తము కట్ చేసామంటే అవి కూడా ఎక్కువ రోజులే స్టోర్ ఉంటాయి. మాకు చెడిపోవు కానీ కొంచెం అందుకని నేను నార్మల్‌గా అలా పెట్టేసేసాను. ఇంకా బాటిల్ గార్డు పెట్టడానికి నెక్స్ట్ డే వాడేస్తాను కదా అని ఇంకా బాక్స్‌లో ఎందుకని నార్మల్‌గా పెట్టేసేసుకున్నాను.
ఇంకా ఈసారి వెళ్ళినప్పుడు ఫ్రిడ్జ్వి మనకి స్టోరేజ్ కంటైనర్స్ ఉంటాయి కదా, ఇంక ఈసారి అవి ఆర్డర్ పెట్టేసుకోవాలి. అవి ఒక $25 $40 దాకా పడతాయి మనకి ఫ్రిడ్జ్కి అన్నిటికీ రావాలి అంటే. ఇంకా అవి చాలా బాగుంటాయి మనకి ఫ్రిడ్జ్వి స్టోరేజ్వి కంటైనర్సు. మీరు కూడా వెజిటేబుల్స్ అన్నీ ఇలాగ స్టోర్ చేసి పెట్టేసుకుంటారా? లేకపోతే డైరెక్ట్గా బ్యాగ్స్లోనే పెట్టేసుకుంటారా? మాకైతే మెయిన్ అయితే కోవిడ్ వల్ల ఇది ఒకటే అలవాటైపోయింది, చక్కగా వాష్ చేసి పెట్టుకోవడము, నీట్గా సర్దేసుకోవడము. ఇంకా ఇక్కడ బెండకాయలు ఉన్నాయి, ఇంకా అవి కూడా చెడిపోతున్నాయి, ఇంకా అందుకని అవి కూడా బాక్స్లో పెట్టేసుకున్నాను. నేను చాలా వరకు అన్ని బాక్స్లోనే పెట్టడానికి ట్రై చేసేస్తా. నార్మల్గా పెట్టామంటే తొందరగా పాడైపోతున్నాయి. ఇంకా వెజ్జీస్ ఆల్మోస్ట్ వాళ్ళే షాపుల్లో ఎప్పుడో తెచ్చి పెడతారు కదా, మనం వాటిని ఇంకా స్టోర్ చేసామంటే ఆ ఫ్రెష్ అనేది పోతుంది కదా, ఫ్రెష్నెస్ అనేది. ఇంకా అందువరకు ఇంకా మేము అందులో 2 వీక్స్కి వన్స్ వెళ్తాము ఇండియన్ స్టోర్కి కూడా, వీక్లీ వెళ్ళాము. ఇంకా డీప్ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసుకొని, నా దగ్గర కొబ్బరి చూసారా, అసలు ఎండు కొబ్బరి చాలా అయితే చాలా ఉంది. దేవుడికి ఎప్పుడైనా కొబ్బరికాయలు కొడతాం కదా, నేనైతే అవన్నీ తీసేసి చక్కగా ఇలాగ ఫ్రిడ్జ్లో చిన్న చిన్న పీసెస్ పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో వేసేస్తాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు, చట్నీలు కానీ కొబ్బరి రైస్కి కానీ అలాగా. ఇంకా ఆ తర్వాత నేను ఇవి జార్స్లోకి ఇంకా రెడ్ చిల్లీ పౌడర్ ఏవైనా పప్పులన్నీ అయిపోయి ఉంటాయి కదా, ఇంకా అవి కూడా అన్నీ రీఫిల్ చేసేసుకుంటున్నాను.
ఇంకా నేను ఇవి జార్స్ కూడా అన్నీ చక్కగా డిష్ వాషర్‌లో పెట్టేసేసి ఒకరోజు నైట్ అన్నీ పెట్టేస్తాను. వాషింగ్‌కి హ్యాపీగా ఇంకా డ్రై అయిపోతాయి కదా! మనం పప్పులు కూడా వెంటనే పెట్టేసుకోవచ్చు. నేనైతే red chilli powder almost India నుంచే తెచ్చుకుంటాను. ఇక్కడ క్వాలిటీ బాగోదు, కలర్ యాడ్ చేస్తారనేసి. ఇంకా తర్వాత ఇంకా అవి తూర్దాలు కొంచెము ఇంకా అవి కూడా ఫిల్ చేసేసుకుంటున్నాను. మాకైతే ఈ మధ్య తూర్దాలు అనేది కాస్కోలోనూ దొరుకుతుంది హ్యాపీగా, ఆర్గానిక్ ఇది, అది కూడా నాన్ ఆర్గానిక్ది కాకుండా మంచి ఓకే రీజనబుల్ ప్రైస్కే ఉంటుంది. కందిపప్పు, మినపప్పు ఇవి ఈ మధ్య కాస్కోలో అయితే అన్నీ దొరికేస్తున్నాయి. ఇంకా పులిహోర కూడా దొరుకుతుంది రెడీమేడ్ది. ఇంక ఈ తర్వాత ఇందులోకి ఇంకా సేమ్యా ఇలాగ పప్పులు ఏమేమి లేవో ఇంకా అన్నీ ఫిల్ చేసేసుకుంటున్నాను. ఇంకా వచ్చేసరికి ఇంకా మనకి ఏమేమి ఉన్నాయి లేవు అలాగని చూసుకున్నాం అనుకోండి, హ్యాపీగా కొనుక్కోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా అనేసి ఇంకా మొత్తం ఫిల్ చేసుకుంటున్నా. ఇంకా ఇక్కడ చాలానే ఉన్నాయి నా దగ్గర పీనట్స్, ఇంకా అవన్నీ ఫిల్ చేసుకొని కొన్ని పీనట్స్ అయితే నార్మల్‌గా ఫ్రై కూడా చేసి పెట్టేసేసాను. ఇంకా ఒక్కరే ఉంటారు కదా, కావాలంటే చట్నీ కూడా చేసుకుంటారు అని అనేసి. ఇంకా ఉప్మాలు మేము ఈ మధ్య కొంచెం తక్కువ తింటున్నాము, అందుకే మాకు ఉప్మా రవ్వలు సేల్ అవ్వట్లేదు. ఇంక ఇవన్నీ ఫిల్ చేసేసుకొని తర్వాత ఇంకా నేను క్యాబినెట్స్ కూడా అన్నీ క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. ఇంకా క్యాబినెట్స్ కూడా క్లీన్ చేసుకోవాలి, అవి కూడా చాలా డర్టీ అయిపోయాయి. ఇంక ఇవన్నీ క్యాబినెట్స్ అవి తీసి ఇంకా ఇక్కడ కూడా నేను అన్నీ ఇందాక ఫ్రిడ్జ్‌లో పెట్టుకొని ఉన్నాను కదా, అవి సేమ్ లైనర్సే నేనైతే క్యాబినెట్స్ మొత్తం కూడా వేశాను. నాకు ఆల్మోస్ట్ ఫస్ట్ 2 రోసే నా వాటిల్లో కొంచెం ఏమన్నా ఫిల్ అయి ఉంటాయి. మిగతా పైన 2 అయితే ర్యాక్స్ అయితే మొత్తం ఎంప్టీగానే ఉంటాయి నాకు. ఇంకా అందులో చాలా పెద్దది మాకు ప్యాంట్రీ రూమ్ కూడా ఉంది కాబట్టి ఇంకా నేను కొన్ని మాత్రమే ఇందులో పెట్టేసుకొని మిగతా అన్ని ప్యాంట్రీ రూమ్‌లో పెట్టేసేసుకుంటాను. ఇంకా ఇవి లైనర్స్ ఉండడం వల్ల మనం అవి జార్స్ తీసేటప్పుడు కూడా మనకేమి కింద పడిపోవడం అలా రాకుండా కొంచెం స్టిఫ్‌గా నీట్‌గా ఉంటాయి లైనర్సు.
ఇంకా వైట్‌వి కదా! అసలు ఇంకొకటి హెడేక్. ఈ క్యాబినెట్స్ కూడా అన్నీ క్లీన్ చేసుకోవాలి. రెగ్యులర్‌గా చేసుకుంటూ ఉండాలి. వైట్‌వి మనకి లుక్ బావుంటుంది కానీ మెయింటెనెన్సే కొంచెం కష్టము. అందులో పిల్లలున్నప్పుడు మన ఇండియన్ కుకింగ్‌కి ఇంకా అవి చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా ఇలాగ నీట్‌గా క్లీన్ చేసుకున్న తర్వాత అసలు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంకా నేను ఇవన్నీ జార్స్ కూడా ఐకియాలో తీసేసుకున్నాం మేము. ఇంకా ఐకియాలో మనకి సైజు బావుంటున్నాయి. మన కుకింగ్ అంటే మన పప్పులు వేసుకోవడానికి క్వాంటిటీ వైజు సైజు కూడా మనకి బాగా సెట్ అవుతాయి కదా అనేసి మేము ఇంకా ఆల్మోస్ట్ నేనైతే అన్ని జార్లు ఐకియాలోనే తెచ్చేసేసుకున్నాను 90% వరకు. ఇంకా ఇవి కూడా అన్నీ ఆల్మోస్ట్ ఫిల్ చేసేసుకున్నా కాబట్టి ఫాస్ట్‌గా క్లీనింగ్ చేసేసుకోగానే పెట్టేసేసుకున్నాను. అన్నీ చాలా ఫాస్ట్‌గానే అయిపోయాయి. ఇంక ఇవి లైనర్సు ఇవి దీంట్లోవి కొంచెం పాడైపోయి ఉన్నాయి. ఇంకా అందుకనేసి ఇవి నేను ఇంకా పడేసేసి ఇంకా వేరే లైనర్స్ తీసేసుకుంటున్నాను. ఇలాంటి వాక్యూమ్ క్లీనర్ కానీ ఉంటే మనం దాంతోటి చక్కగా చేసుకోవచ్చు. మేము అది కార్ క్లీనింగ్ కోసం కొనుక్కున్నాము. బట్ నాకైతే క్యాబినెట్స్‌కి కూడా క్లీనింగ్‌కి బాగా యూజ్ అవుతుంది. ఇంక ఈ లైనర్స్ నేను ఒక 2 తెచ్చేసుకున్నాను. ఒకటి అయిపోయింది. ఇది సెకండ్‌ది. మనం హ్యాపీగా ఎక్కడైనా పెట్టేసుకోవచ్చు. క్లోజెట్‌లో పెట్టుకోవచ్చు. ఇంకా షింక్ కింద ఉంటుంది కదా! మనము అక్కడ పెట్టేసుకోవచ్చు. కిచెన్ క్యాబినెట్స్, ఫ్రిడ్జ్‌కి చాలా బాగా యూజ్ అవుతాయి అవి లైనర్స్ మనకి. ఇంకా అందుకనైతే ఎక్కువ అవే వాడుతుంటాము. ఏవైనా పాడైపోయాయంటే ఇంకా మనము ఇట్లా సోపేసి వాష్ చేసుకున్నా చాలా నీట్‌గా పోతాయి. ఇంక ఇవి కిచెన్‌లోవి కొంచెము స్టెయినింగ్ ఎక్కువ ఉంటుంది కదా! అందుకనేసి పసుపు కానీ ఇంకా ఆయిల్ పడుతూ ఇంకా అందుకనే ఇవి చాలా డేస్ అయ్యాయని అది మాత్రమే పడేశాను. ఇంక ఇలాగ నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. అసలు చూడ్డానికి కూడా నాకైతే ఎంత హ్యాపీ అనిపించిందో ఇలా క్లీన్ చేసుకున్నప్పుడు ఒక తెలియని హ్యాపీనెస్ ఉంటుంది. ఇంకా అందుకనేసి ఇంక ఇవన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా మేము ఈవినింగ్ కాస్కోకెళ్ళాము. India కి వెళ్తున్నాం కదా! ఇంకా షాపింగ్ చేయడానికి. మెయిన్ మనం కాస్కోలో కొనేదంటే హ్యాపీగా బాగా యూజ్ అయ్యేది మనకి బెంగే క్రీములు అవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంక India కి వెళ్తున్నామంటే ఎక్కువ అవే అడుగుతారు. ఇంకా తర్వాత ఇక్కడ కొన్ని షుగర్ బౌల్స్ అవి హార్ట్ షేప్ కుకీస్ అవి ఉంటాయి. ఇంకా అవి కొన్ని తీసేసుకొని వచ్చాము. ఇంకా ఇటు నుంచి ఇటు మళ్ళీ హోమ్ డిపోకి కూడా వెళ్ళాలి. సాయిల్ అవి తెచ్చేసుకొని ప్లాంట్స్కి వెయ్యాలి. ఇంకా అవి కూడా తీసుకుందాం అనేసి వెళ్ళాము. బట్ నేను ఇంకా హోమ్ డిపోలో ఏమి వీడియో తీయలేదు. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందిలే అని అనేసి. ఇంకా ఈవినింగ్ నేను ఒక యమ్మీ యమ్మీగా చికెన్ చేశాను. కొబ్బరి అన్నము అండ్ చికెన్ ఫ్రై చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా కొబ్బరి అన్నం నార్మల్గా మనం కొబ్బరి మిల్క్ తీసి పెట్టేసుకొని ఇంకా బిర్యానీవి కొన్ని స్పైసెస్ వేసేసుకొని అందులో ఆనియన్ వేసి పచ్చిమిర్చి వేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఇంకా దీంట్లో కొత్తిమీర పుదీనా అవి కూడా ఏం అవసరం లేదు. ఇంకా డైరెక్ట్గా బాస్మతి రైసు, ఇంకా మనకి 1 కప్పుకి 1.5 కప్పు వాటర్ పోసేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేసేస్తుంది మనకి కొబ్బరి అన్నము.
ఇది ట్రై చేయండి ఎవరైనా. మనకి చికెన్ కర్రీస్‌లో కానీ, మసాలా కర్రీలో అంటే గుత్తి వంకాయ కానీ, మటన్ కర్రీ, చికెన్ కర్రీ వీటిల్లోకి చాలా బావుంటుంది పొటాటో మసాలాలోకి. ఇంకా అక్కడ పక్కన సైడ్‌కి నేను చికెన్ కర్రీ చేసేస్తున్నాను. ఇంక ఈరోజు ఈవినింగ్‌కి మా డిన్నర్ చికెన్ కర్రీ అండ్ కొంచెము అదే కొబ్బరి అన్నము. ఇంకా చికెన్ కర్రీ కూడా నేను చాలా సింపుల్‌గా చేసేస్తున్నాను. నార్మల్‌గా కొంచెం లవంగము, చెక్క కొంచెం క్రష్ చేసి ఆయిల్‌లో వేసేసి ఆనియను అండ్ కొంచెము టమాటా వేసి ఫ్రై అయిపోయిన తర్వాత ఈ చికెన్ వేసేసుకొని, ఇంకా దీంట్లోకి నేను మసాలాలు కూడా పెద్ద ఎక్కువేమి వేయను. కొంచెం గరం మసాలా కొంచెమే వేసేస్తాను. ఇంకా ఇది నేను గ్రేవీగా కాకుండా మనకి డ్రై రోస్ట్ ఉంటుంది అంటే డ్రై ఫ్రై ఉంటుంది కదా! నేను కొంచెం అలాగా డ్రై ఫ్రై చేయడానికి ట్రై చేస్తున్నాను. చాలా బావుంటుంది. ఈ కాంబినేషన్ ఒకసారి ట్రై చేయండి. ఆల్మోస్ట్ చాలామంది చేసుకుంటారు. బట్ ఇలా ట్రై చేసి చూడండి కొబ్బరన్నాన్ని కూడా. చాలా అంటే చాలా బావుంటుంది. నాకు అయితే నేను ఫస్ట్ టైం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ట్రై చేశాను. వాళ్ళ మమ్మీ చేసి పెట్టింది. నాకైతే అప్పటినుంచి ఫేవరెట్ అనమాట. కొబ్బరి అన్నము, చికెన్ కర్రీ అండ్ రైతా చేసి పెట్టింది ఆంటీ. చాలా చేసి పెట్టింది. నేనైతే ఫస్ట్ టైం వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లోనే తిన్నాను. ఇంకా అప్పటి నుంచి నేనైతే ఇంట్లో వాళ్ళందరికీ చేసి పెట్టేదాన్ని. నాకైతే మంచి మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి ఇక నా కొబ్బరన్నానికి. చికెన్ కర్రీ నేను ఆఫ్టర్ మ్యారేజే నేర్చుకున్నాను కానీ, కొబ్బరన్నం మాత్రం అప్పుడు నేర్చుకొని చేసి పెట్టాను నేను. చాలామందికి నచ్చిద్ది. ఇంక ఇలాగ డ్రై ఫ్రైగా చేసేసాను. మనకేం ఇంకా గ్రేవీ అవసరం లేదు కదా! ఫ్రైగా ఉన్నా కూడా తినేయొచ్చు. అదే వైట్ రైస్‌లోకైతే ఇట్లా డ్రైగా ఉంటే తినలేము. పప్పు సాంబార్‌లోకి బావుంటుంది. కానీ ఇలాగా బగారా రైస్ కానీ, కొబ్బరన్నం కానీ, ఇలాగా వెజిటబుల్ రైస్‌లోకి కానీ కొంచెము గ్రేవీ లేకపోయినా కొంచెం డ్రై ఫ్రైగా ఉన్నా కూడా తినేయొచ్చు. ఇంకా ఇలా చేసేసుకొని ఇంకా ఆ రోజు తినేసరికి మాకు ఆల్మోస్ట్ 7:30 అలా అయిపోయింది. బయటకు వెళ్ళొచ్చి కుకింగ్ చేసుకొని తినేసరికి 7:30 to 8 అయిపోయింది. ఫుడ్ అయితే యమ్మీ ఉంది అసలు. ఇంకా నేను వీడియో తీసేసరికి చూసారా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది ఫుడ్ కూడా. ఇంకా లాస్ట్‌లో ఉంది చూడండి రైస్ కూడా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిగా. ఇంకా పిల్లలకి పెట్టేసేసి ఇంకా ఇక్కడ నేను కూడా తినేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే thank you.